నమస్కారం, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితుల బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి ద్వాదశ రాశుల్లోని వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువు గారు, అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుంచి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందబోతున్నారు కాబట్టి మరి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. గురు వక్రగతి నూట పంతొమ్మిది రోజుల పాటు గురువు వృషభ రాశిలో వక్రగతి పొందుతున్నాడు. అంటే అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుండి మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకి గురు వృషభ రాశిలో వక్రస్థితి పొంది మృగశిరా నక్షత్రం రెండవ పాదంలో పొందుతాడు. మళ్ళీ అక్కడి నుంచి ప్రారంభమైన గురు వక్రస్థితి అక్టోబర్ తొమ్మిది నుంచి ప్రారంభమై మనకి ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. అంటే నూట పంతొమ్మిది రోజుల పాటు ఉంటుంది. అంటే అక్టోబర్ తొమ్మిది నుంచి ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు వరకు కూడా నూట పంతొమ్మిది రోజుల పాటు వక్రస్థితిలో ఉండటం వల్ల మరి వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంది అంటే, వృషభ రాశిలో గురువు చివరి ఇంకా మిథున రాశిలో అడుగుపెట్టే స్థితిలో ఉండంగానే నలభై డిగ్రీలకి వెనక్కి వెళుతూ ఉంటాడు. వెనక్కి వెళుతూ ఉండడం వల్ల అంటే సహజంగా ద్వాదశ రాశుల్లో మనం ఫలితాలు చెప్పేటప్పుడు అన్ని గ్రహాలని మనం గ్రహించి చెప్పాలి. ఒక గ్రహాన్ని ప్రాతిపదిక తీసుకోవటం అనేది కాదు. కానీ కానీ గురువు అతిపెద్ద గ్రహం కాబట్టి ధనకారకుడు, భాగ్య లాభాధిపతులకి సంతాన కారకుడు, కుటుంబ కారకుడు కాబట్టి దాని యొక్క కారకత్వం అనేది కొద్దిగా పెద్దగా ఉంటుంది. కాబట్టి గురువుని మనం చూసుకొని ఒకవేళ గురువు కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి బాగా లేదంటే మరొక గ్రహం బాగుండొచ్చు. అందువల్ల గురువు ఎలా ఉన్నాడో ముందుగా తెలుసుకుందాం మనం. వృషభ రాశి వాళ్ళకి గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల కొన్ని ఫలితాలు అనేవి మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మిశ్రమ ఫలితాలు ఎలా ఉంటుంది దాన్ని చూసుకునేటట్లయితే ఊహించని విధంగా కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి. అంటే వాళ్ళకి ఊహించని పనులు జరగటం ఒకటి, పనులల్లో కొంత ఆలస్యం జరుగుతుంటుంది. అంటే దగ్గరికి వచ్చినట్టు వచ్చి ఆ పనులు పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి. డబ్బులు మనకి ఇవ్వాలి, ఈరోజు ఇస్తామంటారు, రేపు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలా డిలే అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే వృత్తి ఉద్యోగ రంగాల్లో బాగుంటుంది, కానీ ఈ ఆదాయ పరంగా ఉండే విషయాల్లో మటుకు మనకిచ్చే వాళ్ళు ఎవరైతే ఉంటారో మనం చక్కగా ఇస్తుంటాం డబ్బు అనేది. ఇచ్చిన తర్వాత ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే సహజంగా ఇవ్వకుండా లేట్ డే లేట్ చేసే అవకాశాలు ఉంటాయి. ఏదో స్విచ్ ఆఫ్ చేసుకోవడం, లేదా తర్వాత ఇస్తామనో కొన్ని ఇన్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే వాద ప్రతివాదనలు చేసుకోకూడదు. అంటే ఆర్గ్యుమెంట్స్ విషయంలో కొద్దిగా జాగ్రత్త ఉండాలి. లౌకిక విధానాన్ని అనుసరించాలి. అంటే లౌకిక తత్వంతోనే ముందుకు వెళ్ళాలి. అంటే ఆర్గ్యుమెంట్స్ వల్ల పెద్దగా ప్రయోజనాలు వీళ్ళకేం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే పట్టుదలకి పోకూడదు. అంటే లైఫ్లో ఎప్పుడు కూడా పట్టుదలకి పోవటం వల్ల కూడా కొన్ని నష్టాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే మూర్ఖత్వం అంటారు. మూర్ఖత్వం అనేది పక్కన తీసి పెట్టేసి, ఏదంటే గ్రహ ప్రభావం వల్ల కొంత మూర్ఖత్వం కూడా వస్తుంది. స్థాన మార్పులు అంటే వృత్తి ఉద్యోగాల్లో కూడా కొంత స్థాన మార్పులు ఉండి బదిలీలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సరే, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. పెళ్లి సంబంధాలు కొంత తప్పిపోయే అవకాశాలు ఉంటాయి. తొందరపడి కుదిరే అవకాశాలన్నీ ఉండవు వీళ్ళకి. దానితో పాటు సామాన్య అవసరాలకు కూడా అప్పులు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే చిన్న చిన్న అవసరాలకి, అంటే అది అప్పులు రుణ బాధలు ఎక్కువగా పెరుగుతుంటాయి వీళ్ళకి. ఆ రుణాల విషయంలో మీరు ఆందోళన చెందాల్సిన పని లేదు, కానీ బట్ ఆ రుణాన్ని తీర్చుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేయండి. దానివల్ల మనకి బాధలు కలిగిందనుకో మానసికంగా ఆందోళన, మెంటల్లీ డిజార్డర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మిత్రులతోటి బంధువులతోటి కూడా కొంత మాట్లాడే విధానంలో మాటలు కొంత తగ్గించుకోండి. అలానే మనం మాట్లాడకుండా ఉండకూడదుగా. ఇంటికి వచ్చిన వాళ్ళు వస్తారు, ఇంటికి వచ్చిన వాళ్ళు మనం మాట్లాడకుండా మౌనం వహించామనుకోండి బాగుండదు.
బాగు
అలాంటి సంఘటనలు ఉంటాయి. అలా మౌనం అనేది మా మంచిదే, ఎంతవరకు మితభాషగా ఉండాలి. అంటే మాట్లాడటం మితభాషగా ఉండాలి. డబ్బు వచ్చినా కూడా పొదుపు చేయటం ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే ఇవన్నీ సంఘటనలు మనం జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. దాంతోపాటు జాయింట్ వ్యాపారం చేసే వాళ్ళు కొంత మోసం చేసే అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. జాయింట్ వ్యాపారులు ఉంటారు. అంటే ఒక వ్యాపారాన్ని మనం వదిలేసి బయటికి వెళ్ళామనుకోండి, వాళ్ళు కొంత మోసం చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి మోసాలు జరగకుండా చూసుకోవాలి. కోర్టు వ్యవహారాలు వీళ్ళకి పరిష్కారం జరుగుతాయి. కోర్టు సమస్యలు ఏవైతే ఉంటాయో అలాంటి పరిష్కారం జరగటం ఒకటి. బంధుమిత్రుల చేత దోషంలు భూషణలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎక్కువగా మనం మాట్లాడటం వల్ల, మన రహస్యాలన్నీ చెప్పటం వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. అందువల్ల ఇలాంటి వాటిల్లో కొద్దిగా మనం ఎంతవరకు ఉండాలో ప్రధానంగా అంతవరకు మాత్రమే మనుషులు ఉండాలి. అనవసరంగా కల్పించుకొని ముందుకెళ్తే కూడా లైఫ్లో ఒకడు మంచోడు ఉంటాడు, ఒకడు చెడ్డోడు ఉంటాడు, ఒకడు దాన్ని సీరియస్గా తీసుకునే వ్యక్తి ఉంటాడు, కొంతమంది లైట్గా తీసుకున్న వ్యక్తులు కొంతమంది ఉంటారు. అంటే ప్రతిదాన్ని కూడా మనం ఆలోచన చేస్తే అంటే వీళ్ళ గతంలో తెలిసి ఉండాలి ఆ వ్యక్తి యొక్క లక్షణాలు. అంటే సహజంగా ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్ చేసి ఉండాలి. అలా అయితే తెలుస్తుంది మనిషి యొక్క నాలెడ్జ్ అనేది. అంటే రాంగ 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 ఆ మనిషి యొక్క నాలెడ్జ్ తెలిసిపోతుంది, ఎంతవరకు ఆ మనిషి యొక్క ప్రవర్తన ఎలా ఉంది, అతని యొక్క బిహేవియర్ ఎలా ఉంది. అలానే బంధువుల విషయంలో, మిత్రుల విషయంలో కూడా సహజంగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. నూతన వ్యాపారాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు చేయకూడదు, కొన్నాళ్ళు ఆపుకోవాలి. ఉన్న వ్యాపారాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అలానే చిరు వ్యాపారులు అంటారు. అంటే మనం రోడ్డు మీద పండ్లు ఇలాంటివన్నీ అమ్ముతుంటుంటారు. అంటే అలాంటి వ్యక్తులు కూడా అది అధికంగా ఖర్చు చేయకూడదు, అంటే గొప్పలకు పోకూడదు అని అంటారు. మనం ఉన్నదాంతోనే దుప్పటి కొద్దిగానే ఉంది, ఆ దుప్పటితోనే మనం ముగించుకోవాలి.
అంటే కాళ్ళు జాపి కూర్చోకూడదు అని అంటారు. అలా మనకి ఎంతైతే ఉంటుందో అంతవరకు మాత్రమే. ఒక రోజు ఉన్నది ఇంకో రోజు లేకపోవచ్చు, ఈ రోజు జరిగేది రేపు ఉండకపోవచ్చు. అందువల్ల వీళ్ళు ఏంటంటే ఈ నూట పంతొమ్మిది రోజులు ఆవేశంగా, అనాలోచితంగా నేను గొప్పకు వెళ్తున్నానని, ఏదో వాడు పక్కింటోడు చేశాడని, ఎదుటింటోడు చేశాడని, ఒక బంధువు చేశాడని వాళ్ళతో తిరగకూడదు. అది చాలా కష్టం. అది దానితోటి వీళ్ళు వెళ్లకుండా ఉండటం మంచిది. ఒక్కళ్ళ విషయాల్ని వీళ్ళు పట్టించుకోకూడదు, వీళ్ళ జీవితాన్ని వీళ్ళతో పాటు వెళ్ళాలి. అలా వెళ్తేనే చాలా మంచిది. అంటే నలుగురిని చూసి చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. విదేశ ప్రయత్నాలు ఒకటి రెండు తప్పిపోయి మూడో ప్రయత్నం కలిసే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉండే ఉద్యోగులకు కూడా వాళ్ళ కొంత ప్రమోషన్లు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, భూములు ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేయాలని కొద్దిగా ముందుకు వెళుతూ ఉంటారు. అవన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఒకటి రెండు సక్సెస్ అయినట్టు అయిపోయి వెనక్కి తిరిగే అవకాశాలు ఉంటాయి. అంటే కోర్టు సమస్యల విషయంలో అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి, ఎలాంటి ఇబ్బందులు లేవు. కానీ ఈ నూట పంతొమ్మిది రోజుల గురువు వక్రగతి వల్ల ధనపరంగా ఉండేది కానీ సంతానపరంగా కొంత ఆందోళన జరిగే అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. సంతానం ఉంటుంది, వాళ్ళు ఏదో డెవలప్మెంట్ చెందలేరే, మా అబ్బాయి చదవట్లేదు, మా అమ్మాయి చదవట్లేదు, మా అమ్మాయికి పెళ్లి కాలేదు, అబ్బాయికి పెళ్లి కాలేదు, కొంత ఆందోళన సఫర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆందోళన చెందొద్దండి, ప్రశాంతంగా ఉండండి. వాళ్ళ యొక్క జాతకాలను చూపించుకోండి, చాలా జాగ్రత్తగా జాతకాన్ని చూపించుకొని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే చాలామంది కూడా చేసేది ఏంటంటే ఒక పెద్ద బ్లండర్ మిస్టేక్ అంటారు నిజంగా. అంటే డబ్బు దేనికి ఖర్చు పెడుతున్నామో ఏ ఒక్కడికి కూడా కరెక్ట్ తెలియదు. ఉదాహరణకి ఎగ్జాంపుల్, ఒక అమ్మాయికి పెళ్లి చేయాలంటే వాడు మ్యారేజ్ బ్యూరోలో డబ్బులు కట్టడానికి ఆలోచన చేస్తాడు. ఇంకో దానికి అనవసరంగా షికారుకి తిరగటానికి కానీ, ఊరికి హైదరాబాద్ చుట్టూ తిరగటానికి దానికి బాగా ఖర్చు చేయటంలో రెడీ అవుతారు. వ్యర్థమైన విషయాలకి, వ్యర్థమైన మాటలకి, వ్యర్థంగా వృధాగా డబ్బులు పోవటం, ఊరికే గాలి తిరుగుళ్ళు తిరగటం వృధా భ్రమణం అంటారు. అనవసరంగా తిరగటం కాదు. అందువల్ల దేనికి ఖర్చు చేశారో దాన్ని ఖర్చు చేసుకొని ముందుకెళ్తే లైఫ్ అనేది మనం కరెక్ట్గా లీడ్ చేయ అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతిదాన్ని కూడా మీరు ఆలోచన చేయండి. నెగిటివ్ని పాజిటివ్ చేయటం ఎలాగా, కేవలం పాజిటివ్నే కాదు, మనకి నెగిటివ్ జరుగుతుందని అంటే దాన్ని మనం ఓవర్కమ్ చేసి ఎలా చేయగలుగుతాం, how to development. గురువు గారు నాయకంటి గారు చెప్పారు, నెగిటివ్ చెప్తున్నారు, పాజిటివ్ చెప్తున్నారు, కానీ నెగిటివ్ చెప్పాలి. అసలు వాస్తవంగా మనిషి బాగుపడేది నెగిటివ్లోంచే. మన స్త్రీయ లోపం పెరుగుటే పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాడట. మన లోపాలని మనం సవరణ చేసుకున్నారనుకోండి, లైఫ్ అనేది కానీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు డెవలప్మెంట్ చెందినట్టే. దీన్ని కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే చాలు.
ఓకే గురుగారు, వృషభ రాశి వారు వచ్చేసి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
చక్కగా వృషభరాశి వాళ్ళు దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్ర పారాయణం కానీ, వీలైతే గురువారం రోజున రాఘవేంద్ర స్వామి యొక్క దర్శనం చేయటం, శనగలతోటి మన ఇంట్లో చక్కగా శుభ్రంగా స్నానం చేసి మడితోటి శనగలతోటి ఏదన్నా సరే నైవేద్యాన్ని తీసుకుని వెళ్ళి భగవంతుడు ఎక్కడైతే మనకి మనకి దగ్గరలో శివాలయం కానీ, విష్ణు ఆలయం కానీ, అమ్మవారి ఆలయం, గణపతి ఆలయం కానీ, ఆంజనేయ స్వామి దేవాలయం, ఏదైనా దేవాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండే ప్రధాన పురోహితులు ఉంటారు, వాళ్ళకి ఇచ్చి నైవేద్యం పెట్టమని చెప్పి ఆ భక్తులందరికీ కూడా ఆ శనగలు పంచమని చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గురువుకు ప్రీతికరమైంది శనగలు. అందువల్ల ఆ శనగలు పంచడం వల్ల ఏంటంటే భక్తులకు పంచినట్టు ఉంటుంది, మన యొక్క దోషం అనేది కూడా పోతుంది. అందువల్ల ఇది చెయ్యటం ఒకటి. దానితో పాటు చక్కగా ప్రదోషకాలంలో కానీ ప్రాతకాలంలో కానీ తప్పకుండా గురువు యొక్క జపం చేయటం వల్ల కూడా మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా.
గురువు వృషభ రాశిలోకి వక్రగతి చెందడం వల్ల మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే వాటి గురించి అయితే చెప్పారు గురువు గారు. నమస్కారం.
నమస్కారం.